హాయ్ హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఈరోజు ఈ వీడియోలో మనం మహాలక్ష్మి పథకం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చే ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం డేట్ను ఫిక్స్ చేయబోతుంది అలాగే కొన్ని అర్హతలు కూడా వెల్లడించింది వాటి గురించి కూడా వివరంగా చెప్పబోతున్నాను సో ప్లీజ్ చూడండి ఇక్కడ కూడా స్కిప్ చేయకండి వరకు చూడండి వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ టీజీ గవర్నమెంట్ నుంచి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ చిన్నల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో వాళ్ళని పెట్టుకోవడం మర్చిపోకండి ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది అండ్ మీకు వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్ ఇక లే చేయకుండా టాపిక్ ని స్టార్ట్ చేసేద్దాం సో ప్రభుత్వం ఇప్పటికీ అమలు చేస్తున్న పథకాల విషయంలో ఎటువంటి ఇబ్బంది లేదు అందుకే నవంబర్ నెలలో చివరి వారంలో ప్రకటించే అవకాశం అయితే ఉంది అంటే మహాలక్ష్మి పథకం ఈ నవంబర్ ఇరవై ఐదో తేదీ లోపు ఆ రోజున అధికారికంగా ఈ పథకాన్ని ప్రారంభించే అవకాశం అయితే ఉంది సో ఇంకా కన్ఫర్మ్ గా డేట్ అయితే ఫిక్స్ చేయలేదు బట్ అవకాశం అయితే ఉంది కాబట్టి మహిళలందరూ సిద్ధంగా ఉండాలి ముఖ్యంగా డ్వాక్రా గ్రూపుల్లో ఉన్న మహిళలు కూడా ఈ పథకానికి అర్హులే సో ప్రభుత్వం కొన్ని అర్హతలను కూడా నిర్ణయించింది అవేంటంటే కనుక మొదటిగా తెలంగాణకు చెందిన మహిళలే అర్హులు సో కొత్త రేషన్ కార్డ్ అయితే ఉండాలి ఆధార్ కార్డ్ బ్యాంక్ అకౌంట్కు లింక్ అయి ఉండాలి అలాగే ఇంట్లో నాలుగు చక్రాల వాహనం ఉండకూడదు కరెంట్ బిల్ వెయ్యి రూపాయలు దాటకూడదు జిఎస్టి కట్టేవారు లేదా ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగులు అయితే వారు అనర్హులవుతారు గ్రామాల్లో నెలకు పదివేల రూపాయల వరకు సంపాదించేవారు లేదా పట్టణాల్లో పన్నెండు వేలు లేదా పదిహేను వేలు కంటే సంపాదించే వారు అర్హులు కారు అయితే ఇంట్లో హౌస్ వైఫ్ గా ఉన్న పంతొమ్మిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు ఉన్న మహిళలకు ఈ డబ్బులు అయితే ఇవ్వబడతాయి సో కాబట్టి ఆధార్ కార్డ్ను బ్యాంక్ అకౌంట్కు తప్పనిసరిగా లింక్ చేసుకోండి అకౌంట్ యాక్టివ్గా ఉంచుకోండి ఎందుకంటే ఈ పథకం కింద డబ్బులు ఆధార్ ద్వారా నేరుగా అకౌంట్లోకి వస్తాయి సో ఇప్పుడు ప్రభుత్వం ఈ మొత్తం ఒకేసారి ఇస్తుందా లేక ప్రతి నెల ఇస్తుందా అనే విషయం త్వరలో స్పష్టమవుతుంది సో టుడే ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి And subscribe just conny. Thanks for watching.